తిరువూరు వైసీపీ నాయకులు నల్లగట్ల స్వామిదాస్ దంపతులపై టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. పట్టణంలోని బొమ్మ సెంటర్కు వస్తానని, నీ చరిత్ర ఏంటో నువ్వు చెప్పు, నీ బ్రతికేంటో నేను చెప్తానని శ్రీనివాసరావు సవాల్ విసిరారు. నిత్యం ప్రజల మధ్య ఉండే తనపై నోటికి వచ్చినట్లు మాట్లాడితే తగిన బుద్ధి చెప్తానని హెచ్చరించారు.
స్వామిదాసుకి సుధారాణికి మళ్ళీ చెప్తున్నా, రేపు ఉదయం పదకొండు గంటలకి బోసుబొమ్మ సెంటర్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ బతుకేంటో నేను చెప్తాను, నా బతుకేంటో మీరు చెప్పండి. ఒకవేళ మన ఇద్దరిలో ఎవరు అయోగ్యులో ప్రజలు నిర్ణయించుకుంటారు. నేను ఇరవై నాలుగు గంటలు జనంలో తిరుగుతున్నాను. మీరు పది వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని నా గురించి రోజు నెగిటివ్ మెసేజ్లు పెట్టుకొని మీరు సంతోషపడితే అది మీ కర్మ. దమ్ముంటే జనంలోకి రండి, జనంలోకి రండి. మీరు నేను కలిసి తిరుగుదాం రండి, మీరు నేను కలిసి తిరుగుదాం రండి. ప్రజలు అడిగే సమా ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్దాం రండి. కాబట్టి స్వామిదాస్ గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, తిరువూరులో మీ ఇష్టం వచ్చిన డేట్ నిర్ణయించండి. మీ మేనిఫెస్టో గురించి మీరు మాట్లాడండి, దాని మీద నేను ప్రశ్నలు అడుగుతా. మా మేనిఫెస్టో గురించి నేను మాట్లాడతా, మీరు ప్రశ్నలు అడగండి. ముందుగా రేపు పదకొండు గంటలకి స్వామిదాస్ గారి దంపతుల కోసం బోసుబొమ్మ సెంటర్లో ఎదురు చూస్తా. మీరేదో చెప్తున్నారు కదా నా గురించి, నా బతుకేంటో మీరు చెప్పండి. తిరువూరు ప్రజలకు తెలియాలి, ఎవరి బతుకేంటో తిరువూరు ప్రజలకు తెలియాలి. రేపు మధ్యాహ్నం రేపు ఉదయం పదకొండు గంటలకి బోసు.